శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు చైత్రశుద్ధ చతుర్దశి గురువారం, హస్తా నక్షత్రం, వ్యాఘాత యోగం, గరజి వణిజ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిది వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున అక్షరాభ్యాసానికి, ఉపనయనానికి, గృహారంభానికి, గృహప్రవేశానికి, వివాహాదులకు చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. అక్షరాభ్యాసం, ఉపనయనం, శంకుస్థాపన, గృహప్రవేశం, వివాహం వీటికి చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. అలానే ఏమైనప్పటికీ లావాదేవీల యొక్క పరిశీలనలకు, యాత్రల యొక్క రూపకల్పనలకు, ఉద్యోగ ప్రయత్నాలకు ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఈరోజు హస్తా నక్షత్రం ఉన్నటువంటి కారణం చేత అప్పులకి కానీ లోన్లకు కానీ అనుకూలమైనటువంటి రోజు కాదు. ఈరోజు అప్పులు తీసుకోకూడదు, అలానే లోన్లు కూడా తీసుకోకూడదు. కనుక జాగ్రత్తగా ఉండాలి. హస్త పరహస్తగత, ఎవరికైనా అప్పిచ్చినా కూడా అది అటు అటే పోతుంది తప్ప తిరిగి రావడానికి అవకాశం ఉండదు. అందుకని ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు అప్పు ఇవ్వడం కూడా అంత శ్రేయోదాయకమైనటువంటిది కాదు. ఇహ ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజున శివడోలోత్సవం చేయాలి అని చెప్పని మనకి ధర్మశాస్త్ర గ్రంథాలని తెలియజేస్తూ వస్తున్నాయి. అంటే ఉమామహేశ్వరును దివ్యమైనటువంటి ఉయ్యాలలో ఉంచి పూజించి వారికి ఉయ్యాల సేవ జరపాలి. అంతేగాక ఈ రోజు ఉండేటువంటి చతుర్దశి చాలా విశేషమైనదిగా చెప్తారు. చైత్రశుక్ల చతుర్దశ్యాం కుంకుమాగర్ చందనై గంధార్జైర్వస్త్రమణిభిః కుర్యార్చ్యా మహతీ శివే వితానాధ్వజచత్రాణి దత్వా పూజ్యాశ్చ మాతరః ఏవం కృత్వార్చనం విప్ర సోపవాసో అధవైక భిక్ అశ్వమేధాధికం పుణ్యం లభతే మానవో భువి అంటూ ఈరోజు పరమేశ్వరుని మాతృకలతో కూడి ఉన్నటువంటి వాడిగా భావన చేస్తూ, అంటే బ్రాహ్మీ, మహేశ్వరి, వైష్ణవి ఇత్యాదులుగా ఉండేటువంటి మాతృలతోటి పార్వతీ సమేతంగా ఉన్నటువంటి ఉమామహేశ్వరులను చక్కగా ఈ రోజున గంధాది సమస్తమైనటువంటి ఉపచారాలతో కూడా చక్కగా పూజ చేసి, పూజ అయిన తర్వాత రాజోపచారాలు కూడా చేయటం, ఛత్రం, చామరం ఇట్లాంటివన్నీ కూడా స్వామివారికి సేవ చేసి చూపించి వేదపారాయణాదులన్నీ కూడా చేయించిన తర్వాత ఈ రోజున ఉపవాసం ఉండి బ్రాహ్మణాదులందరికీ కూడా దక్షతాంబూలాదులు ఇచ్చి ఈశ్వరుని పూజించినట్లయితే కనుక వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలం కలగడంతో పాటుగా మనోవాంఛితంలో నెరవేరుతాయి అని చెప్పారు. దీనికే కర్దమ క్రీడా చతుర్దశి అనేటువంటి పేరు కూడా ఉంది ఈరోజు ఉన్నటువంటి దానికి. ఇదంతా శివపరంగా సాగుతుంది. ఈ రోజంతా ఎంతగా మీరు శివారాధన చేస్తే అంత విశేషం. అది ఏ రూపంలో చేసినప్పటికీ ఈశ్వరుడికి అభిషేకం చేస్తారా, ఈశ్వరుడికి చక్కగా సేవ చేస్తారా, ఏ రూపంలో అయినప్పటికీ మారేడు దళాలతో పూజించడమా, ఏ ప్రకారంగా అయినప్పటికీ ఎంతగా పరమేశ్వరుని ఈరోజు మనం పూజిస్తే అంత దివ్యమైనటువంటి శివానుగ్రహాన్ని భవ్యంగా మనం పొందగలుగుతాము అని చెప్పని. ఈ కర్దమ క్రీడ అనబడేటువంటిది లింగపురాణంలో చెప్పబడినట్టుగా మనకి కొన్ని వ్రత గ్రంథాల్లో కనబడుతూ వస్తుంది. కర్దమ క్రీడ అనేది స్త్రీ పురుషులు ఇరువురు కూడా కలిసి రోజు చేయవలసినటువంటిది. ఇది కూడా మన్మథ ప్రీతిగానే ఉంటుంది. ఇంచుమించుగా చూడండి, ఈ చైత్రమాసం అంతా కూడా మనం చూస్తున్నటువంటి వ్రతాలు గమనిస్తూ వచ్చినట్లయితే అనంగ పూజ, మదన ద్వాదశి, అనంగ త్రయోదశి అన్ని ఇలా అనంగపరంగా వస్తూ ఉంటాయి, మన్మథపరంగా వస్తూ ఉంటాయి. ఈ మాసం అంతా కూడా మన్మధుడికి చాలా ఇష్టమైనటువంటి మాసం. కానీ ఈ పూర్ణిమా పర్యంతంగా ఉండేటువంటి వాటిలో ఎక్కువగా ఈ మన్మధుడికి సంబంధించిన వ్రతాలు, మన్మధుడికి సంబంధించిన పూజా పునస్కారాదులే కనబడుతూ ఉంటాయి. ఈ చైత్రమాసం అంతా ఎవరైతే వదలకుండా శివారాధన చేస్తారో వారందరికీ కూడా కామపరంగా ఉండేటువంటి దోషాలు ఏమన్నా ఉన్నట్లయితే అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అనేది మంత్రశాస్త్రంలో కూడా ఉన్నటువంటి ఒక రహస్యపరమైనటువంటి అంశం. దాంట్లో భాగమైనటువంటిది ఈ కర్దమ క్రీడ కూడా. ఈ రోజున కామదేవతను మంత్రాదుల చేత పూజించి, అంటే మన్మధుని చక్కగా మంత్రాదుల చేత పూజించి హంసవాహనం మీద ఉన్నట్టుగా అతని భావన చేస్తూ అతనికి విసనకర్రలతో చక్కగా వింజామరలాగా వేసి స్త్రీలందరితో కలిసి కర్దమ క్రీడను ఆచరించాలి. అంటే బంతి ఆట లాంటివి అనమాట, ఇవి చక్కగా ఆచరించాలి. ఇలా ఆచరించిన తర్వాత ఈ చతుర్దశి నాడే స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా మన్మధుడి యొక్క అనుగ్రహం కోసం కనుక ఈ కర్దమ క్రీడను చేసినట్లయితే మన్మధుడు సంతసిస్తాడు అని చెప్పారు. ఈ కర్దమ క్రీడ అనేది ఒక రకమైనటువంటి ఆట. ఈ ఆటని భార్యాభర్తలైనటువంటి వారు ఇరువురు కూడా చేయాలి అని చెప్పాను. అంతేగాని ఇక్కడ స్త్రీలు పురుషులు అన్నారు కనుక అని చెప్పి మళ్ళీ వేరు అర్థాలు తీసుకునడానికి ఎంత మాత్రం కూడా కుదరదు. అలానే ఈరోజు శ్రీకాళహస్తీశ్వర క్షేత్రాన్ని సందర్శన చేయడం చాలా విశేషంగా కాళహస్తీశ్వర మహత్యం అనబడేటువంటి గ్రంథం మనకి తెలియజేస్తూ వస్తున్నది. కారణం ఏమిటట, ఒకానొక చైత్రశుద్ధ చతుర్దశి ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడి ఉన్నటువంటి సోమవారం ఉన్నటువంటి రోజున తంతువాయుక్రిమికి స్వామి మోక్షాన్ని అనుగ్రహించాడు గనక అని చెప్పారు. తంతువాయుక్రిమి అంటే సాలీడు పురుగు. తంతువాయుక్రిమి అనేది దానికి ఉన్నటువంటి సంస్కృత నామం. సాలీడు పురుగునికి స్వామి మోక్ష ప్రదానం చేసినటువంటి రోజు అయినటువంటి కారణం చేత ఈరోజు ఎవరైనప్పటికీ కూడా శ్రీకాళహస్తీశ్వర క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసి ఈ స్వర్ణముఖి నదీ తీరంలో స్నానమాచరించి శుచిగా స్వామివారి యొక్క దర్శనం చేసుకొని ఆ ఆలయ ప్రాంగణ ప్రాకారాదులో ఎక్కడైనప్పటికీ కూడా కూర్చొని ఈ యొక్క స్వామి దానికి మోక్షం ఇచ్చినటువంటి ఘట్టం ఏదైతే ఉందో దాన్ని మననం చేసి పారాయణ చేసినట్లయితే వారందరికీ కూడా స్వామివారు మోక్షం ఇస్తారు అని ప్రతీతి. అంత విశేషమైనటువంటి రోజు ఈరోజు. అసలు ఇది ఎలా మోక్షం పొందింది, దీనికి ఉన్నటువంటి కథావృత్తాంతం ఏమిటి అని అంటే దాని గురించి చెప్తూ ఉంటారు. ఒకప్పుడు తామ్రపర్ణి నదీ తీరంలో ఒకానొక యోగ్యుడైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు పుట్టాడు, లేక లేక కలిగినటువంటి సంతు. వాడు పేరుకి బ్రాహ్మడే కానీ ఏనాడు బ్రాహ్మణోచితమైనటువంటి కర్మలు చేసి ఎరగడు. వాడు శిఖాయజ్ఞోపవీతాలు తీసివేసి అసలు వేదాధ్యయనం అంతా కూడా తీసుకెళ్ళి తొంగలో దొక్కి హాయిగా ఆనందంగా ఎంతసేపు కూడా స్నేహితులతో కలిసి విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. ఆ స్నేహితులు కూడా ఎవరయ్యా అనంటే ఇతర వర్ణాలకి సంబంధించిన వారే తప్ప తన వర్ణానికి సంబంధించిన వారు కాదు. అంటే ఇతర వర్ణాల వారితో స్నేహం చేయకూడదనేది ఇందులో అర్థం కాదు, కానీ సావాస దోషం వల్ల వీడు పాడైపోతూ వచ్చేవాడు. ఎంతసేపు వారితో కలిసి కళ్ళు త్రాగడం, ఎంతసేపు వారితో కలిసి విచ్చలవిడిమైనటువంటి పనులు చేస్తూ ఉండటం, ఇట్లా చేస్తూ చేస్తూ నడిపోతూ ఉండేవాడు.
అటువంటి ఇతన్ని ఒకానొక రోజున అనుకోకుండా కొంకణ దేశంలో ఉన్నటువంటి ఒకానొక ధనికుడు చూశాట. ఆ ధనికుడికి లేక లేక ఒక కొత్త కుమార్తె. వీడి గురించి పూర్వాపరాలు పెద్దగా తెలియవు. వీడు ఎంతసేపు కూడా సాలీడు వాళ్ళతో తిరుగుతూ ఉండేవాడు. అంటే ఈ బట్టలు నేచేటువంటి కులం కలిగినటువంటి వాళ్ళతో తిరుగుతూ ఉండేవాడు. ఈ ధనికుడు కూడా అటువంటి వర్ణానికి సంబంధించిన వాడే అయిన కారణం చేత ఇతను నిజంగానే సాలీల కులానికి సంబంధించినటువంటి వాడేమో అనుకొని అనాథగా భావన చేసి పాపం తన దగ్గర చేరదీసి తన కూతుర్ని వివాహం చేసి ఆదరించేట. ఇతను కాలం చేశాడు ఈ ధనికుడు. కొంతకాలం అయిన తర్వాత ఈవిడ వివాహం చేసుకుని వీడు కూడా చాలా కాలం సుఖంగా ఉంటూ వచ్చేట. మనకు దేవుడు దెయ్యం మంత్రం తంత్రం ఏం అక్కర్లేదు కనుక హాయిగా ఉన్న ఆస్తంతా కృష్ణార్పణం చేసుకుంటూ వేశ్యలకు పెడుతూ అసలు విడిగా ఆనందాన్ని అనుభవిస్తూ మొత్తం ఆస్తినంతా హరి అని అనిపించావు. ఇలా ఉండి ఇతను అవసాన కాలానికి వచ్చినప్పుడు ఇక నాకు మృత్యు రాబోతోంది అనుకునేటువంటి స్థితిలో అతను ఉన్నప్పుడు అతని దగ్గరకు ఒక బ్రాహ్మడు వచ్చి, అయ్యా ఆలయంలో ఉన్నటువంటి శివలింగం మీద కప్పడానికని ఒక వస్త్రం కావాలి, ఇతను నూతన వస్త్రం ఉంటే ఇప్పించండి, మీ దగ్గర కొత్త బట్టలు ఉంటాయి కదా అని అడిగాట. అడిగినప్పుడు ఆ అవసాన కాలంలో ఎవరికైనప్పటికి కూడా మృత్యువు సమీపిస్తున్నప్పుడు భక్తి వస్తుంది కదా, ఆ భక్తి చేత తన దగ్గర ఉన్నటువంటి ఒక నూతన వస్త్రాన్ని ఆ యొక్క బ్రాహ్మడికి ఇచ్చి కన్నుమూశాట. ఈ నూతన వస్త్రాన్ని శివలింగం మీద ఆచ్ఛాదన చేయడం కోసం ఇచ్చినటువంటి ఏకైక పుణ్యకారణం చేత తర్వాత జన్మలో అతను శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలోకి రాగలిగాడు. అయితే తాను వేదనింద చేయడం, వేదార్హమైనటువంటి క్రియలు చేయకపోవటం, తన వర్ణాది ధర్మాదులన్నీ కూడా విడిచిపెట్టడం, ఎప్పుడు కూడా వేశ్యాలంపటంలో ఉండటం, వ్యసనాలకు బానిస అవ్వడం అనేటువంటి కారణముల చేత అత్యంత నికృష్టమైనటువంటి సాలీడు పురుగుగా పుట్టేటవాడు. అందుకని ఇది ఆ సాలీడు యొక్క పూర్వజన్మ అని మన కాళహస్తీశ్వర మహత్యం చెప్తూ వస్తుంది. ఈ సాలీడుగా ఉన్నటువంటి వీడు రోజు కూడా శివలింగం దగ్గరకు వచ్చి కాళహస్తీశ్వరుడికి తన నోటి నుండి వచ్చేటువంటి దారాలతోటే విభిన్నమైనటువంటి భవంతులు, ఆలయాలు, ప్రాకారాలు అవన్నీ తాను నిత్యం నిర్మించి అవన్నిటితోటి దాంట్లో ఉన్నటువంటి లింగాన్ని చూసుకొని భావన చేసుకొని మనసుతో సంతోషపడిపోతూ ఉండేవాట. అటువంటి ఇతని యొక్క భక్తిని పరీక్ష చేయడం కోసం అని చెప్పని అఖండ దీపం ఏదైతే వెలుగుతూ ఉంటుందో స్వామి సన్నిధిలో ఆ దీపశిఖను వృద్ధి చేసేట స్వామి. ఆ దీపశిఖను వృద్ధి చేసే వాటికి ఈ తంతువాయుక్రమి ఏర్పాటు చేసినటువంటి బూజు ఏదైతే ఉందో అది మనకి బూజు, అది దానేమనుకుంటుంది, ఇది బూజు కాదు, నేను దేవుడికి ఏర్పాటు చేస్తున్నటువంటి ఆచ్ఛాదన అనుకుంది. అదంతా కాలిపోయింది. ఆ కాలిపోయేసరికి అయ్యయ్యో నేను చేసినటువంటి శివసేవ అంతా వృధా అయిపోయింది అని చెప్పని అది కూడా ఆ నిప్పులో పడి ఆత్మహత్య చేసుకుందిట. అలా తన కోసం ప్రాణార్పణం చేసినటువంటి ఆ జీవిని చూసి సంతసించినటువంటి కాళహస్తీశ్వరుడు దానికి పునర్జన్మను ప్రసాదించి మాట్లాడడానికి కావాల్సిన వాక్కులు ప్రసాదించగా వేదగర్భితమైనటువంటి స్తోత్రం చేసిందిట. ఆ స్తోత్రానికి సంతసించి నీ పేరు మీద ఈ క్షేత్రం వెలుస్తుందని చెప్పని, ఈ దివ్యమైనటువంటి రోజున ఎవరైతే నీ గాథని చెప్తారో వారందరూ కూడా సామీప్య ముక్తి కలుగుతుంది అని చెప్పని స్వామి వరప్రదానం చేశాడు అని చెప్పని చెప్తారు. అందుకనే ఈ శ్రీకాళహస్తి అనేటువంటి దాంట్లో ఉండేటువంటి శ్రీ అనేది శారీరక ప్రతీకగా చెప్తారు.
కాలం అంటే పాపం, హస్తి అంటే ఏనుగు, వాటికి కూడా స్వామి ఇక్కడ మోక్షాన్ని ఇచ్చాడు కనుక ఆ భక్తుల పేరు మీదే స్వామి ఇక్కడ ప్రత్యేకం పిలువబడుతూ ఉంటాడు. ఇది క్షేత్రానికి ఉండేటువంటి వైభవంగా చెప్తారు. అటువంటి ఆ సాలియుడి యొక్క జన్మను ఈరోజు మనమందరం కూడా తలుచుకుందాం. మనమందరం కూడా ఎప్పటికీ శివభక్తులమై మెరుగుదాం, వ్యసనాలకు దూరంగా ఉందాం, శివకటాక్షాన్ని పొందుదాం. ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇక్కట్ల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున విశేషించి మనకి ఎవరైనా సరే శత్రువులు బాగా దగ్గర వారే అయి ఉన్నారు, వారి నుంచి మనం మనం రక్షించుకోవడం కొంచెం కష్టంగా ఉంది, లేదా మనకు ఆప్తులైనటువంటి వారే శత్రువులుగా మారారు, వీరి నుంచి ఎట్లా మనం బయటపడాలి అని అనుకునేటువంటి బెంగ ఏర్పడినప్పుడు మనల్ని మనం రక్షించుకునడానికి గాను ఉపయుక్తంగా ఉండేటువంటి చాలా తేలికైనటువంటి పరిహారం ఒకదాన్ని మీకు తెలియజేస్తాను. ఇది ఆప్తులే శత్రువులుగా ఉన్నారనుకున్నా, లేకపోతే మనకి తెలిసినటువంటి వారే మనకి శత్రువులుగా మారి ఇబ్బంది కలగజేస్తున్నారనుకున్నా ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి గాను ఉపకరించేటువంటి అత్యంత తేలికైనటువంటి పరిహారం. అయితే దీనికి ఎర్రచందనం కావాలి, రెడ్ శాండిల్. ఈ రెడ్ శాండిల్ అనేటువంటిది మీకు చక్కగా కొంచెం పెద్దమైనటువంటి స్టోర్స్లో అయితేనే దొరుకుతాయి, లేపాక్షి లాంటి స్టోర్స్లో అయితేనే దొరుకుతాయి, లేకపోతే అన్ని చోట్ల మీకు ఇది దొరకదు, కొంచెం ఖర్చు అయ్యింది. ఒక్క ఈ రెడ్ శాండిల్ కొనుక్కోవడమే మీకు ఖర్చు, మిగతా అంతా మళ్ళీ తేలిక. దీనికి మీరు చేయవలసిందల్లా ఏం లే, ఒక రాగి పాత్ర తీసుకోండి, రాగి చెంబో రాగి గ్లాసు తీసుకోండి, దాన్ని నిండుగా నీళ్లు పోయండి. ఈ ఎర్రచందనం ఏదైతే ఉంటుందో మామూలుగా గంధం ఎలా వస్తుందో అలానే అనమాట. ఈ ఎర్రగంధాన్ని తీసుకొని దీంట్లో ఈ నీళ్ళలో కొద్దిగా కలపండి. కలిపేసి రాత్రి పడుకునేటప్పుడు మీ తల క్రిందుగా, అంటే మీరు మంచం మీద పడుకుంటారు కదా, ఆ మంచం క్రిందుగా మీ తల ఎక్కడ ఉంటుందో అటువైపు దాని కిందగా ఉంచేసేయండి. ఇంతే మీరు చేయవలసింది. ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత ఈ నీరు తీసుకెళ్ళి తులసి చెట్టు గోదులో పోసేసేయండి. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ రావడం వలన బలవత్తరమైనటువంటి శత్రువుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. ఇలా శత్రుబలం నుంచి మనల్ని మనం రక్షించుకోవటానికి ఇది చాలా తేలిగ్గా ఉండేటువంటి పరిహారం. ముఖ్యంగా ఆప్తులైనటువంటి వారు, తెలిసినటువంటి వారితో శత్రువులుగా ఉండి వారి వల్ల మనకి ఏమైనా ఇబ్బంది వస్తుంది అనుకున్నప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. అయితే ఆ ఎర్రచందనం కొంచెం ఒరిజినల్ చందనమై ఉండాలి, అప్పుడే మనకి ఫలితాలు వస్తాయి. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతో, విశిష్టమైనటువంటి అంశాలతో రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.